ఇండస్ట్రీస్ పరిశ్రమలు. ఏదైనా ఒక పరిశ్రమలో వస్తువు ఉత్పత్తి అయిందనుకోండి, ఆ వస్తువు ఉత్పత్తిని మనం ఏం చేయాలా? వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి అనేసి అంటే మనకేం కావాలి? తయారు చేయబడిన వస్తువు మన దగ్గరకు రావాలి. రావాలంటే ఏం చేయాలి? ట్రాన్స్పోర్టేషన్లో తెచ్చుకోవాలి, అవునా కదా? అందుకే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అనేసి అంటాం, అంటే రవాణా. ఇక లాస్ట్ వన్ ఉపయోగించుకునేది మనుషులు కాబట్టి మనం ఏమని చెప్పాలి? పాపులేషన్. పాపులేషన్ అంటే జనాభా. పాపులేషన్ అంటే జనాభా. మొత్తం మీద మనం INDIAN GEOGRAPHY, భారతదేశం భౌగోళిక శాస్త్రం అనేది ఏదైతే ఉందో భౌగోళిక శాస్త్రాన్ని మొత్తం 13 భాగాలుగా డివిజన్ చేసుకున్నాం. అందులో first one location of India అనేసి అంటాం, ఉనికి. రెండోది ఫిజికల్ ఫీచర్స్, నైసర్గిక స్వరూపాలు. క్లైమేట్, శీతోష్ణ స్థితి అనేసి అంటాం. రివర్ సిస్టమ్ లేదా డ్రైనేజీ సిస్టమ్, నదీ వ్యవస్థ అనేసి అంటాం. ప్రాజెక్ట్స్, నీటిపారుదల వ్యవస్థ. ఫారెస్ట్, అటవీ సంపద. నెక్స్ట్ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం. సాయిల్స్ వచ్చేసి మృత్తికలు లేదా నేలలు. అగ్రికల్చర్ అంటే వ్యవసాయము అనేసి అంటాం. మినరల్స్ అంటే ఖనిజాలు, ఇండస్ట్రీస్ అంటే పరిశ్రమలు, ట్రాన్స్పోర్టేషన్ అంటే రవాణా, అదేవిధంగా పాపులేషన్ అంటే జనాభా. ఇక్కడ మనకి మొత్తం మీద సిలబస్ అనేది కంప్లీట్ చేసాం. అయితే ఈ సిలబస్ అనేటువంటిది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక రెండోది, అసలు సిలబస్ గుర్తు లేకోకుండా మనం లోపలికి వెళ్ళి పెద్దగా చదివేద్దాం అనేసి అంటే మాత్రం కాదండి, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. మరి ఏం చేయాలి సార్? ఏం చేయాలి అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏ సిలబస్ ఉందో అది మన మైండ్లో ఉండాలి. మన మైండ్లో ఉండాలనేసి అంటే గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవడం అంటేనే పెద్ద సమస్య మనకి. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా సరే మనం చదవాలి అనేసి అంటే, చదివితేనే ఉద్యోగం వస్తుంది అనేసి అంటే, అది గుర్తుంటేనే వస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవడం చేసే ప్రయత్నం ఎలా ఉందనేది మనకు తెలియాలి. మన వాళ్ళు ఎట్లుంటారు అనేసి అంటే, చదివేస్తున్నాం అనేసి బుక్ పట్టుకుంటాడు అనేసి అంటాడు, అది చూస్తాడు ఇది చూస్తాడు. మళ్ళీ ఇంకా మనోళ్ళు చేసే గొప్ప అద్భుతం ఏంటనేసి అంటే టీవీ ముందు కూర్చొని చదువుతారు. అది మామూలు విషయం కాదు అసలు. సెల్ ఫోన్ పట్టుకొని చదువుతాడు. మరి అది ఎట్లా అనేసి అంటే వీళ్ళని ఏమని చెప్పాలంటే సూపర్ పవర్స్ అనే చెప్పుకోవాలి, లేదా మల్టీ గ్రైండర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి పనులు ఒకేసారి చేసేస్తాడు. ఒక పక్క చదువుతాడు, ఇంకో పక్క టీవీ చూస్తాడు, ఇంకో పక్క ఫోన్ మాట్లాడతాడు, ఇంకో పక్క ఈ పనులు కూడా చేస్తాడు, అన్ని చేసేస్తాడు అనమాట. ఇన్ని పనులు పెట్టుకుంటే మైండ్లోకి చదువు వెళ్ళదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నచ్చంది ఏమైనా ఉందంటే చదవడం. ఎస్ సార్ నో? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది, నాకు నచ్చంది ఏమైనా ఉందంటే చదువు అనేసి అంటాడు. చదవ ఆ చికెన్ అనేటువంటి స్టోర్ అయితే మిగిలినటువంటి ఎగిరిపోద్ది. అరే ఏం జరిగింది అక్కడ అనేసి అంటే వాడు గుర్తుండదు అక్కడ.
Hello my dear friends, hello my dear friends, welcome to Kishinder Rao online academy. ప్రస్తుతానికి ఇండియన్ GEOGRAPHY కి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్తో సహా 2025లో మనం ఏ ఏ అంశాల మీద ఉంది ఆ సిలబస్ని ఆధారంగా చేసుకుని
వినిపిస్తుందా ఇప్పుడు? ఓకే ఓకే, ఇప్పుడు ఆన్ చేసాను నేను. పెట్టాను.
చూడండి, వచ్చేస్తుంది వాయిస్.
వాయిస్ వస్తుంది చూడండి.
మీ వాయిస్ వస్తుంది.
కాలర్ మౌత్ నా దగ్గరే ఉంది కాబట్టి నా వాయిసే వస్తుంది. Okay, with both is finisher and screen share and browser.
పర్ఫెక్ట్గా వస్తుంది, నాయిస్ లేకుండా వస్తుంది. ఈ సాఫ్ట్వేర్ నాయిస్ తీసేసారు. ఆప్షన్ ఫిల్టర్స్ ఉంటాయి, ఫిల్టర్స్ నాయిస్ ఉంటుంది. నాయిస్ ఇంకా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఎక్కువ పెంచుకోవచ్చు,
ఎక్కువ తగ్గించుకుంటే బెటర్.
చాలా ఉంటుంది ఆప్షన్. ఒకసారి అన్నీ నేర్చుకోవాలంటే చాలా బయట
ఇప్పుడు మనం లైవ్ అయితే
లైవ్ అయితే చేస్తా. నేను వస్తాను, చెప్తాను, మొత్తం చేస్తాను కానీ కొత్త ఒక్కసారి
ఇప్పుడు లైవ్ అయితే ఇలానే చేయాల్సింది. ఇంకేమైనా
లైవ్ చేసి ఇంకా ఉంది. వీమిక్స్ సాఫ్ట్వేర్ ఉంది, రకరకాలు ఉన్నాయి, రకరకాల సాఫ్ట్వేర్.
ఇప్పుడు ప్రజెంట్ మన దాన్ని పెంచింది.
ఇది
ఒకవేళ ఇవాళ సాయంత్రం చేయాలనుకుంటే ఇలా చేయాలి.
చేసుకోవచ్చు.
ఒక మరి ఇది ఫస్ట్ చేయండి ఒకసారి, దాన్ని క్యాన్సిల్ చేసేసి ప్రైవేట్లో పెట్టేసి ముందు ఒకసారి దీన్ని చేస్తే.